అనుకుంటే ఫస్ట్ సీజన్ 1కి ఒకరు చేశారు, సీజన్ 2కి వేరే వాళ్ళు చేశారంటే మీరు అన్నట్టు ఫ్రెండ్షిప్ అనే బాండింగ్ ఉండడం వల్ల వాళ్ళు టేకింగ్ తీసుకున్నప్పుడు కూడా బాగా వెళ్ళింది అనమాట.
అవుతోంది. ఎస్,
లేకపోతే అంటే తీసుకున్న
అంటే ఇప్పుడు సీజన్ సీజన్ కనుక డైరెక్టర్ మారుతుంటే దాని టోన్ అర్థం కావాలి. ఇది ఏంటి, దీని టోన్ ఏంటి అన్నది అర్థం కావాలి భయ్య.
అవునవును.
ఇది బయట చూస్తాం మనం. హాలీవుడ్ సిరీస్లో మీరు చూస్తే ఇప్పుడు గేమ్ ఆఫ్ థ్రోన్స్ ఉందా, దానికి 20 మంది డైరెక్టర్లు ఉన్నారు. దానికి ఒక్కొక్క ఎపిసోడ్ ఒక్కొక్క పేరు చూస్తూ ఉంటారు మీరు, వాళ్ళు మళ్ళీ రిపీట్ అవుతారు.
ఓకే.
అట్లా అంటే విజన్, కామన్ విజన్ షేర్ చేసుకునేటట్టు ఉండాలన్నమాట. అది వీళ్ళకి ఫ్రెండ్షిప్ అట్లా ఉండడం వల్ల, వాళ్ళు సీజన్ 1 కూడా చూడడం వల్ల, అరుణ్ అన్న ఎప్పటి నుంచో హీఈస్ వర్కింగ్. ఇప్పుడు ఆయన డైరెక్టర్ కూడా, ఈ మాదే కాదు ఇంకొక సినిమా కూడా ఆయన జరుగుతుంది.
అవును. అదే.
సో he totally knows ఏం కావాలి.
ఇంకా వాళ్ళిద్దరి గురించి ఎంత చెప్పాలన్నా మాకైతే రావట్లేదు. ఎందుకంటే ఎంతమంది ఉన్నారంటే ఇప్పుడు 3 మెంబర్స్, వాళ్ళకి 3 మెంబర్స్ అండ్ మిగతా వచ్చే క్యాండిడేట్లు అందరికి కూడా కంటిన్యూటీగా కామెడీ రాయాలంటే అసలు ఆ బ్రెయిన్ ఎలా పనిచేసింది ఇక్కడ నాకు దొరకలేదు.
అవును,
ఇంక ఈరోజు దొరుకుతారు అనుకున్నా.
ఎస్ ఎస్,
అంటే ఏ ఒక్క వ్యక్తిని అసలు తగ్గించే ప్రసక్తి లేదు,
తగ్గించాలి లేదు. అవును
ఎవరి క్యారెక్టర్ వాళ్ళకే హైలైట్ అండి.
ప్రతి ఒక్కరిది.
అవును.
సో మరి ఇంకా గంటా గారి గురించి చెప్పాలంటే
అండ్ నేను మీకు చెప్పానా, నేను యాక్చువల్గా గంట గారు వైఫ్ క్యారెక్టర్ చేయాలి సీజన్ 1లో.
అవునా?
ఓకే ఓకే, అచ్చా అచ్చా.
ఓకే.
అయితే అంటే దేవుడు మనకి ఏది కరెక్ట్ అదే రాసి పెడతాడు అన్నట్టు నాకు లక్కీగా ఇది వచ్చింది. బట్ అది కూడా ఫైన్. బట్ అది సుజాతకే బాగా సెట్ అయింది because ఆ తెలంగాణ స్లాంగ్ అదంతా.
తెలంగాణ స్లాంగ్. అవును అవును
నాకు అసలు ఫస్ట్ అడగగానే డేట్స్ ప్రాబ్లం వచ్చింది అనమాట.
అవును.
దాని తర్వాత సుజాతకి అప్రోచ్ అయిన తర్వాత నేను డబ్బింగ్లో తన చూసా ఆ ఇద్దరు సీన్స్.
ఓకే.
సుజాత దీనికి నువ్వే కరెక్ట్, చాలా బాగా చేసు, దీనికి నా దానికి నేనే కరెక్ట్.
దీనికి నేనే కరెక్ట్.
Because మనకి ఏది
అవును అవును.
I think now I'm feeling I'm lucky that she is in my track.
అదే మీకు అదే కదా.
Very good.
నేను చాలా హ్యాపీ because ఈ క్యారెక్టర్ నేను ఇప్పుడు మ్యాక్సిమం అన్ని సినిమాలు పని మనిషి క్యారెక్టర్లే చేస్తా. బట్ ఇంత లెందీ ట్రాక్స్, ఇంత లెందీ సీన్స్ ఎక్కడ ఎవరు రాయట్లేదు బేసిక్గా.
అవును అవునవును.
సిరీస్ కాబట్టి నాకు అలా కుదిరింది. లక్కీగా మేమిద్దరు కాంబినేషన్ కూడా మంచిగా హిట్ అయింది.
అవును అవును,
మెయిన్ రైటింగ్ అండి, ఇంక తర్వాత పర్ఫార్మెన్స్ అంతా
అవును. అండ్ ఈ మధ్య కాలంలో సినిమా సిరీస్ అని లేకుండా
ఏం లేదు. అవును,
లేదు
మొత్తం చెప్తున్నారు ఏదో.
కాదు, అది నేను అంటున్నా ఏంటంటే, see once you have a good actor, ఇక నువ్వు మీరు రాయడమే తరువాయి, అది it will go.
అవును.
అది నాకు ఇప్పుడు నాకు అది అవును.
మాకు ఎలా ఉంటుంది తెలుసా, షూట్ చేసేటప్పుడు ఒక డైలాగ్ వేస్తారు ఈయన, అమ్మా వేస్తారు. ఇప్పుడు నేనేస్తా, మీరు చెప్పండి చెప్తా, షార్ట్లో చెప్తా, ముందు చెప్పండి, నేను షార్ట్లో చెప్తానండి అన్న వన్ మోర్ అన్న, ఇది కాదు ఎండింగ్ డైలాగ్, అలా వెళ్తూనే ఉంటుంది అసలు.
ఒక సీన్ అట్లనే వెళ్ళింది. ఇది కట్ చెప్దామంటే తోకలు యాడ్ అవుతూ ఉంటాయి కదా, ఆమె ఒకటి
యాడ్ అవుతూనే ఉంటాయి. ఓకే.
ఇప్పుడు ఈయన
అంటది, మళ్ళీ నేను ఒకటి అంట, మళ్ళీ ఆమె ఒకటి అంటది, నేను మళ్ళీ ఆ అని మళ్ళీ ఎక్కడో దగ్గర కట్ చెప్పాలి కదా అని వీళ్ళు కట్ చెప్పడం.
చూసుకున్నారా?
డైరెక్టర్ గారు అమ్మో ఇంక ఇది వెళ్ళిపోయేలా ఉంది అక్కడతో ఆపేద్దామని ఆపుతారు. లేకపోతే అమ్మ ఈయన నా మీద పని చేస్తారు, నేను లాస్ట్ పంచ్ నాది, లాస్ట్ పంచ్ నాది, లాస్ట్ పంచ్ నాది అని అట్లా చాలా ఎనర్జెటిక్గా షూట్ జరుగుతుందండి మాది.
కానీ నేను ఒకటి చెప్పనా, నేను ఇంతకుముందు ఇంటర్వ్యూలో చెప్పా, I really want మనం ఒకసారి అంటే you must be busy shooting, కానీ ఒక సండేస్ అయినా ఏదో ఒక 1 hour మనం ఒక లంచో లేకపోతే కాఫీకో ఒకసారి కలవాలి.
అంతేం లేదండి.
చిన్న చిట్ చాట్.
Just I have to talk.
నేను
ఇద్దరు ఇద్దరు పంచులు.
అది మనం
మీరు బిజీగా ఉంటారు, నేను అడగట్లే, లేకపోతే నేను okay.
లేదు, we should. మనకు వాట్సాప్లో తక్కువ మేము ఇది
ఓకే.
మేము అంత ఎక్కువ ఎప్పుడైనా ఏదైనా స్పెషల్ కావాలనుకున్నప్పుడు
చేయడం. సో మనం because see, without friendship only మనకు ఆన్ స్క్రీన్ అంత బాగా, because is a very good actress bro.
ఉంది, మాకు అంత బాండింగ్ ఉంది. Yes yes,
అవును, ఇంకా
It
thank you.
చెప్పాల్సిన అవసరం సీరియస్లీ అండి.
is అది ఇది కాదు, సి నేను అది కాంప్లిమెంట్ అన్నట్టు ఇవ్వాలని కాదు, but if you are a good actor, మాకు ఫ్రెండ్షిప్ ఏం లేదు ముందు.
అవును,
సీజన్ 1 ముందు మాకేం ఫ్రెండ్షిప్ ఏం లేదు.
ఓకే,
ఆయన ఎప్పుడు అసలు మనం ఫస్ట్ ఎప్పుడు కలిసింది?
ఫస్ట్ అనసూయని మీట్ అయినప్పుడు మీరు ఫ్రెండ్స్ కదా, సో నేను అప్పుడు మీట్ అయ్యా.
అలా కలిసాము.
ఎస్,
అంటే I know, I'm
అలా కలిసాం.
అంతే.
familiar with her, she knows me, అంతేగాని సీజన్ 1లోనే this the first project we're working together as actors,
తెలుసు. అవును అవును.
అవును, yeah.
co-stars, because she is such a good actor and okay, I know my thing కాబట్టి ఆ గివ్ అండ్ టేక్ అంత బాగా కుదురుతుంది అసలు. At the end of the day we're just happy we did something. Okay, ఆవిడ నా మీద పని చేయి ఉండొచ్చు, నేను ఆవిడ చేసి ఉండొచ్చు, బట్ we are like అరే ఈ సీన్ బాగా వచ్చింది
బాగొచ్చింది.
సీన్ బాగా రావాలన్నదే మా మైండ్లో
అట్లా.
అవును
పాయింట్. అండ్ సీజన్ 1 తర్వాత we were like, అంటే daily మాట్లాడుకోకపోయినా we
Yeah,
అవును.
we're very good friends టైప్లో.
are very good friends. Yes,
బట్ అది నేను ఎందుకు చెప్తున్నా అంటే, నువ్వు థియేటర్ చేసావా దీనికంటే ముందు? స్టేజ్ పని నువ్వేం చేయలేదు కదా. మాకు స్టేజ్లో నేను థియేటర్ చేసేవాడు, మాకు చెప్తారు అది, అరే నువ్వన్నావా ముందు యాక్టర్ అన్నావా కాదురా, సీన్ పండిందా లేదా,
అంతే,
అంతే.
ఆడియన్స్కి నువ్వు చెప్పిన ఎమోషన్ వెళ్ళిందా లేదా, నువ్వు అది
కనెక్ట్ అయిందా లేదా?
ఎగ్జాక్ట్లీ,
చూడు.
ఓకే.
పర్సనల్గా కాంపిటీషన్ ఏంటి మీకు? You are playing different characters, you are not playing same characters కదా.
Single character.
So అది ఇది ఉండాలని. సి నాకు మాకు అది చెప్పిన ఇవన్నీ నాకు ఆవిడతోటి పనిచేస్తుంటే నాకు వస్తుంది, అరే she theatre చేయకపోయినా she knows what she has to do అని.
Okay.
So I really admire that. I think ఇప్పటి నుంచి we should meet also కొంచెం regular, we should meet and just.
Pakka కలుద్దాం. యా.
And.